ఏదేమైనా ఒక మంచి కార్యక్రమం తలపెట్టారు. ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఇంతమందిని గ్యాదర్ చేసి చేయడం అన్నది. మేము కూడా seventy two batch A M I school చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఎక్కడ ఉన్నాం డాక్టర్ దక్షిణ అదే దక్షిణామూర్తి గారు, అతను మాకు బ్యాచ్ కన్వీనర్గా పెట్టుకున్నాం. సుమారుగా ఇప్పటికి ముప్పై నలభై సంవత్సరాల నుంచి కంటిన్యూగా చేస్తున్నాం. మేము ఎండోమెంట్ గ్రాంట్ నిరుపేద పిల్లలు ఎవరైతే ఉంటారో ప్రతి బ్యాచ్లో వాళ్ళ స్కాలర్షిప్ ఇచ్చి వాళ్ళు చదివించే కార్యక్రమం అక్కడ ఏం జరుగుతుంది. మీరు కూడా మంచి కార్యక్రమాలు మొదలు పెట్టారని తెలిసింది. ఆ కార్యక్రమం కొనసాగించడంతో పాటు ఈ స్కూల్కి సంబంధించిన అలుమ్ని ఎవరైతే పాత విద్యార్థులు ఉన్నారో, మీరు యాక్టివ్గా ఇంత యాక్టివ్గా చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా అది కూడా మీరే చేయగలుగుతారు. అందరూ కూడా పాత విద్యార్థులు అందరూ కూడా, ఎందుకంటే స్థానికంగా ఉన్నారు కాబట్టి ఆ అవకాశం ఉంది కాబట్టి. పైగా మా ఇస్మాయిల్ కూడా మంచి పరిపాలన అనుభవం ఉంది. ఒక మంచి వాలంటీర్ ఆర్గనైజేషన్ సాధన అనేటువంటి వాలంటీర్ ఆర్గనైజేషన్ నడిపి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మంచి పేరు సంపాదించుకున్నటువంటి వ్యక్తి అతను. అటువంటి అదేవిధంగా మీ బ్యాచ్లో అంటే మీకు చెప్పేవాడు కాదు కానీ మనకి డాక్టర్ గారు భాస్కర్ గారు మీకు దేశంలోనే నిమ్హాన్స్ అన్నది దానికి సంబంధించి అదొక్కటే స్పెషాలిటీ హాస్పిటల్ దేశంలో, అంత గొప్ప హాస్పిటల్ నిమ్హాన్స్లో చేసినటువంటి ఒక మంచి డాక్టర్గా పేరు పొంది ఉన్నటువంటి వ్యక్తి. నాకు మీ బ్యాచ్ అని ఇప్పుడే తెలుసు నాకు, కానీ మన జగన్నాథ్ గారితో చాలా మంచి డాక్టర్గా అటువంటి ప్రతిష్టాకరమైనటువంటి ఎయిమ్స్ ఎట్లా ఉంటుందో ఢిల్లీ నిమ్హాన్స్ అంటే న్యూరో సంబంధించినటువంటి సంబంధించి అది National Institute of Medical Mental Neuro Sciences NIMHANS అని అటువంటి సంస్థలో పనిచేసినటువంటి వ్యక్తి ఈ మధ్య రిటైర్ అయ్యారు. ఇంకా అటువంటి వాళ్ళు ఇంకా గొప్ప వాళ్ళు మన గరిమెళ్ళ నాగభూషణ్ గారు, ఆయన చూస్తే మేము ఈ స్కూల్ కాకపోయినా మేము కూడా భయపడేవాళ్ళం ఆయన చూస్తే. మరి బహుశా మీకు కూడా ఐడియా ఉంటుంది, ఆయన చూసి చాలా మంది భయం. అంటే మ్యాథమెటిక్స్ టీచర్ చాలా కఠినంగా గట్టిగా ఉండేవారు, గట్టిగా కుట్టేవారు కూడా. ఈ రోజు మనం అందరం దెబ్బలు తిన్నాం కాబట్టి ఇలా ఉన్నాం. ఇప్పుడు దెబ్బలు తింటలేదు కాబట్టి ఇప్పుడు ఈ తరం వాళ్ళు పాడవుతున్నారు, అంతే కదండి. ఇప్పుడు పిల్లలు కొట్టడానికి ఎవరైనా ఒప్పుకుంటారు పేరెంట్స్. ముందు మనం చేయాల్సింది ఏంటంటే మొదట మన పిల్లలకి, మన అంటే పిల్లలు కాదు, ఇప్పుడు మీరు మనవలుగా చూస్తారు, మీ మనవలు సరైనటువంటి మార్గంలో పెట్టాల్సిన బాధ్యత. ఎందుకంటే నెక్స్ట్ తరం, నెక్స్ట్ జనరేషన్, ఈ దేశానికి ఉపయోగపడేటువంటి మంచి తరం తయారు చేయాలి మనం.
తరం తయారు చేసినప్పుడు దేశం తప్పనిసరిగా ఈ దేశాన్ని తయారు చేసిన వాళ్ళు అవుతాం. ఎందుకంటే మన దేశం గొప్పతనం ఏంటంటే మనకి యంగెస్ట్ జనరేషన్ ఉన్నటువంటి దేశం ప్రపంచంలో ఏదైనా ఉన్నదంటే అది భారతదేశం మాత్రమే. ముప్పై సంవత్సరాల లోపల ఉన్నటువంటి వాళ్ళు చాలా ఎక్కువ మంది జనాభా ఉన్నారు కాబట్టి ఈ దేశానికి అంత అభివృద్ధి బాటలో మరి మోడీ గారి నాయకత్వం మనం నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఈ దేశం రాబడ్డదంటే మనం మూడు నాలుగు శతాబ్దాల్లో ప్రపంచాన్ని శాసించినటువంటి భరతఖండం మనది. పరాయి దేశాలు దోపిడీకి గురై మనం బాగా ఆర్థికంగా చిదిగిపోయాం. కానీ ఇప్పుడు మళ్ళీ పూర్వవైభవం వచ్చేటువంటి పరిస్థితి వస్తుంది. మన యువతరాన్ని తప్పుడు మార్గంలో తీసుకుని వెళ్ళి వాళ్ళు పాడు చేసే ప్రక్రియలు అంతర్జాతీయ స్థాయిలో జరుగుతూ ఉన్నాయి. దీన్ని అరికట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అరికట్టాలంటే మీరు చేయాల్సింది, నా సూచన ఏంటంటే, మేమేమనుకుంటున్నామంటే ఒకసారి స్కూల్స్ అన్ని పెట్టి ముందు అనకాపల్లిలో ఉన్నటువంటి ఈ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో టౌన్లో ఉన్న స్కూల్స్కి ముందు పిల్లలకి చదువుతో పాటు మంచి క్రమశిక్షణ, యోగా కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు, లలిత కళలు కానీ, సంగీతం కానీ, వీటిలో ఫుడ్ ఒకటి, న్యూట్రిషన్, ఇవన్నీ కూడా చాలా ముఖ్యం. అవి నేనైతే యోగా స్కూల్స్తో మాట్లాడి ప్రతి స్కూల్లో కంపల్సరీగా యోగా క్లాసెస్ పెట్టినప్పుడు ఒక శారీరక క్రమశిక్షణ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మానసిక క్రమశిక్షణ వస్తుంది. నా ఉద్దేశం ఇప్పుడు జనరేషన్ అయితే ఉపయోగం కంటే దుర్వినియోగానికి ఎక్కువ ఉపయోగిస్తున్నారు. అది మనం జాగ్రత్తగా చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు పర్సన్ టు పర్సన్ కాంటాక్ట్ లేకుండా పోయింది. మన ఆత్మీయంగా ఈ రకంగా కలుసుకునే అవకాశాలు ఎక్కడ దొరుకుతున్నాయి చెప్పండి? ఎక్కడ అవకాశాలు ఉండట్లేదు. అందువల్ల ఇటువంటి అవకాశాలను ఉపయోగించుకొని మనం మనం కలిసి, ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళంతా కూడా పిల్లలు పిల్లలు ఎట్టగా చూడలేకపోయారు కాబట్టి దైనందిన జీవితంలో పిల్లల్ని చూసే అవకాశం చాలా తక్కువ మంది పేరెంట్స్ ఉంటారు. ఇప్పుడు మనల్ని చూసే టైం వచ్చింది కాబట్టి మనల్ని జాగ్రత్తగా పెంచే కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం మనందరి భుజస్కంధాల మీద ఉంది. దాన్ని మీరు ఉడతాభక్తిగా ఈ స్కూల్లో కూడా యోగా కానీ లేదంటే సంగీతం క్లాసెస్ కానీ అటువంటివి పెట్టే విధంగా చేస్తే దానివల్ల పిల్లలకు భవిష్యత్తు చాలా బాగుంటుంది. అటువంటి భవిష్యత్తు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది.